చేర్యాల గ్రామంలో నూతన మార్కెట్ యార్డును ప్రారంభించిన TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. కంది మండల చేర్యాల గ్రామంలో నూతన మార్కెట్ యార్డును తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గ్రామ సర్పంచి చేవెళ్ల రేఖ వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ రాజకీయాల్లో పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ చేసిన అభివృద్ధి శాశ్వతంగా నిలిచిపోతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోని గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చేయడం సాధ్యపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గ్రామ సర్పంచి చేవెళ్ల రేఖ వెంకటరెడ్డి నిర్మల జగ్గారెడ్డిను ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ రవి, వార్డు సభ్యులు, పంచాయతీ కార్యదర్శి సుధీర్ రెడ్డి, నియోజకవర్గం incharge Anjaneyulu, market committee chairman Ramachandra Naik, CDC chairman Ramireddy, Congress నాయకులు వసంత్ రెడ్డి మరియు గ్రామ పెద్దలు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి స్థానో మంత్రేషు మూర్ఛంత్వానాథేనుర్భాగస్మానుపశుష్టుదయదో అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామ ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీదసాదనం శ్రీమహాగణాధిపతయే నమో నమః. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతే వశిష్ఠా.
అక్క, నిమ్మకాయలు కావాలా?
ఈరోజు
కంది మండలం చేర్యాల గ్రామంలో ఇంత మంచి ఆలోచన చేసి మరి కొత్త కూరగాయల బజార్ పెట్టడం అనేది ఆలోచన రావడం, మరి మొదటగా సభ అధ్యక్షురాలు సర్పంచ్ రేఖా వెంకటరెడ్డి గారికి, అలాగే ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్లకి, ఇక్కడ ముఖ్య అతిథిగా ఇచ్చేసిన చేర్యాల ఆంజనేయులు గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ రామచంద్రారెడ్డి గారికి, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన సర్పంచ్లకి, నాయకులకి, అలాగే చేర్యాల గ్రామంలో ఉన్న అక్క చెల్లెళ్ళకి, అలాగే పోలీస్ శాఖ సిబ్బందికి, మరి మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి చేర్యాల గ్రామ ప్రజలకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే ప్లేస్లో రేఖా వెంకటరెడ్డిని గెలిపియండి, మీ ఊరు అభివృద్ధి చేసుకోమని చెప్పడం జరిగింది. మరి మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించి ముందుకు తీసుకొచ్చి మరి ఇలాంటి పనులను మనం చూస్తున్నామంటే మరి మంచి పరిణయం, మరి ప్రజల కోసం ఆలోచించిన వ్యక్తి కావాలి. పార్టీ పక్కన పెట్టాలి, పార్టీ గురించి ఎప్పుడు మాట్లాడదు. వ్యక్తి పని చేసే వ్యక్తి ఉండాలి, కలిసిపోయే వ్యక్తి ఉండాలి, అందరికి కూడా సహాయం, పైసా సహాయం అంటే పైసా అని ఎప్పుడు అనుకోవద్దు, ఏ విధంగానైనా కానీ సహాయపడే వ్యక్తులు మరి ఉండడం చాలా సంతోషం. నేను ఒకటే మాట చెప్పిన, మీ ఊరికి రావాలి మేము అంటే గెలిపించుకోండి అని. నిజంగా మీరు అందరూ మాట మీద ఉండి గెలిపించినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరి ఈ మార్కెట్ ఎన్నో సవలతు ఇస్తుంది. ఇప్పుడు అందరు కూడా ఈ రోజుల్లో పొద్దున పోతే రాత్రికి వచ్చే రోజులు, అందరు కూడా బిజీ. మరి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏముంటుంది పని? పొద్దున ఏం కూరగాయలు చేయాలి, ఎక్కడ రావాలి, మరి భర్తలు ఉంటేనే లేకపోతే తమ్ముళ్ళు ఉంటేనే ఎవరో ఉంటే మార్కెట్కి పోవాలంటే బైక్ ఆటో పట్టుకొని పోవాలి. మరి ఇప్పుడే వెంకటరెడ్డి గారు చెప్పిన 5,000 మంది ఉన్నారు కాబట్టి మంచి సౌకర్యం మీకు. మొట్టమొదటిగా మీ అందరినీ ఒక దగ్గర కలిపే ప్రయత్నం చేసిన ఈ సర్పంచ్ తీర్మానానికి నేను కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. తీర్మానం అనేది ముఖ్యం. ఊర్లో ఎంతమంది ఎన్ని పార్టీలు ఉన్నా తీర్మానం చేసేటప్పుడు, మంచి పని చేసేటప్పుడు సహకరించిన వార్డు మెంబర్లకి, ఉప సర్పంచ్కి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లాగే మీ ఊరిని అభివృద్ధి చేసుకుంటూ మొట్టమొదటి కార్యక్రమం ఎలా సక్సెస్ చేసిండ్రో మరి ఇంకా 5 ఏళ్ల కాలంలో ఇలాగే సక్సెస్ చేస్తూ ప్రజలకు మీరందరూ కూడా సేవలు అందించాలని కోరుకుంటూ, మరి ఎంతో సవలతు ఇది, అందరికీ సవలతే. ప్రతి వారం కూరగాయలు తీసుకుంటే మరి టెన్షన్ ఉండదు, మరి అందరూ కూడా ఉపయోగపడే పని కాబట్టి ప్రజలందరూ చుట్టుపక్కల కూడా ఇప్పుడు తాండా ఉంది, మరి ఇక్కడ దగ్గర దగ్గర విలేజ్ కూడా వచ్చి మీకు బిజినెస్ కూడా అవుతుంది.
చాయ్ అమ్ముకున్న వాళ్ళు చాయ్ అమ్ముకోవచ్చు, బిస్కెట్లు అమ్ముకున్న బిస్కెట్లు, బజ్జీలు ఇట్లాంటి పనులు పంచాయతీ మీరు ఎన్నుకున్నందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇదే కాదు, మా అంజన గారు ఇంకా కూడా ఇండస్ట్రియల్ ప్రయత్నం చేస్తుండు. ఇండస్ట్రియల్ వస్తే మీది ఒక పట్టణం అవుతుంది, పల్లెటూరు కాదు, పట్టణం అయిపోయే పరిస్థితిలో మీరున్నారు. మంచి భవిష్యత్తు మీకుంది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గ్రామ సర్పంచ్ అంజన్న గారు, రామచంద్ర గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు అక్క నిర్మలక్క గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ చేర్యాల గ్రామంలో సుమారుగా ఒక 5-6 వేల మంది నివసిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ ఊరికి ఒక మార్కెట్ కావాలని మా గ్రామ పంచాయతీ ఏకగ్రీవ తీర్మానంతో ఈ ఏర్పాటు చేద్దామని అందరూ ప్రోద్బలంతో ఈరోజు మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మంగళవారం చుట్టుపక్కల ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ మంచి సంత ఏర్పడుతుందని చెప్పేసి అందరి నిర్ణయం ప్రకారమే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకా పశువుల మార్కెట్ లాంటి అనుకుంటున్నాము. ఫ్యూచర్లో అది కూడా అవకాశం ఉంటే చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలు.
వేదిక అలంకరించిన మేడం గారికి, సిడి చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ వీళ్ళందరికీ పేరు పేరున నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మార్కెట్ ఓపెన్ అవ్వడానికి మంచి అవకాశం ఎందుకు దొరికిందంటే, మన రవాణా వ్యవస్థ కానీ అక్కడ మన కంది దాకా వెళ్ళి ఆటోలు వెళ్ళి అక్కడ ఇక్కడ ఇబ్బంది పడి 2-3 ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి మేడం. మా దగ్గర డీవీఆర్ దగ్గర చనిపోవడం కానీ చాలా పెద్ద ఘోరాలు జరిగినాయి. సో ఇక్కడే అందుబాటులో ఉండమంటే రవాణా వ్యవస్థ కానీ ఇక్కడ అందుబాటులో అన్ని సౌకర్యమే కాబట్టి చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇక్కడ నుంచి 2-3 వారాల్లో కొంచెం పికప్ అవుతుంది. స్థలం కూడా సరిపోకపోతే ఇంకా ఆల్టర్నేటివ్ కూడా ఏమైనా చూద్దామని ఆలోచన ఉన్నాం. కాకపోతే కొంచెం ఇంకా నడవాలని ఉద్దేశంతో ఉన్నాం. మంచి చక్కటి పరిణామం కాబట్టి ఈ శుభావకాశాన్ని గ్రామస్తులందరూ కానీ చుట్టుపక్కల వాళ్ళు వినియోగించుకుంటారు. పేరు పేరున ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.